హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు తులసి మొక్కల్లో నాలుగు రకాల తులసులు చూపిస్తానండి. అవేంటో తెలుసుకుందాం. మనకి మామూలుగా లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండే కదండి తెలుస్తాయి. ఇవే మనం కుండీల్లో వేసుకొని పూజించుకుంటాం కదండి. ఇవి కాక ఇంకా ఉన్నాయండి, చాలా రకాలే ఉన్నాయి. నాకు తెలిసిన నాలుగు చూపిస్తాను చూడండి. దీన్ని రామ తులసి అంటారండి. మీకు ఎక్కడన్నా తెలుసుంటే, ఎప్పుడన్నా చూసుంటే కామెంట్ చేయండి. ఇదే రామ తులసి అంటే. మొక్క చిన్నగా ఉన్నప్పుడు ఇలా ఆకులు పెద్ద పెద్దగా కనిపిస్తాయి. ఇది కృష్ణ తులసిని, లక్ష్మీ తులసిని అండి. మనం పూజించుకుంటాం కదా అవి ఇవి. చూడండి ఎలా ఉన్నాయో. ఇది కూడా రామ తులసినండి. చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో. పెద్దగా అయిపోయి మొత్తం అంతా సీడ్స్ వస్తాయండి. నేనైతే అలాగే ఉంచుతాను. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉందో. ఇదైతే కస్తూరి తులసి అండి. చూడండి ఎలా ఉందో కస్తూరి తులసి. ఇది కూడా సీడ్స్ వచ్చాయి. కస్తూరి తులసి ఎంతమంది తెలుసు కామెంట్ చేయండి. ఇది కూడా రామ తులసే, చిన్నగా ఉన్నప్పుడు అండి. చూడండి వాటికి అవే సీడ్స్ పడిపోయి మొత్తం అంతా నాటేసేయండి, బాగా ఎక్కువైపోయాయి. ఇది సబ్జా మొక్క అండి. దీన్ని కస్తూరి తులసి అంటారు, సబ్జా మొక్క అంటారు. చూడండి సీడ్స్ పడి మొత్తం అంతా ఎలా నాటేసాయో, చాలా ఎక్కువగాన. చూడండి ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా చూసుంటే కామెంట్ చేయండి నాలుగు రకాల తులసుల గురించి. ఒక లైక్.